అశోక్ మెహతా కమిటీ పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో జనతా ప్రభుత్వం రావటం వల్ల పంచాయతీరాజ్ వ్యవస్థలో ఏవైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటినీ వాటికి పరిష్కార మార్గాలు చూపాలని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డిసెంబర్లో ఆనాటి జనతా ప్రభుత్వము అశోక్ మెహతా అధ్యక్షతన ఒక కమిటీని నియమించడం జరిగింది. అశోక్ మెహతా కమిటీ పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డిసెంబర్లో. అయితే ఈ కమిటీ తనకు కేటాయించిన బాధ్యతను స్వీకరించి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఆగస్టు మాసంలో ఒక నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. అయితే ఆ నివేదికలో నూట ముప్పై రెండు సిఫారసులను ఈ కమిటీ సూచించిందనమాట. నూట ముప్పై రెండు సిఫారసులు అంటే కమిటీ వేయబడింది పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డిసెంబర్లో అయితే నివేదికను మాత్రం పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఆగస్టులో ఇవ్వడం జరిగింది. అయితే ఈ అశోక మెహతా కమిటీని వేసిన ప్రభుత్వం ఏంటంటే జనతా పార్టీ ప్రభుత్వం అనమాట, జనతా పార్టీ. అయితే ఈ అశోక మెహతా కమిటీ ప్రధానంగా ఏం చెప్పిందంటే, అంతకుముందు మనము ఏవైతే చెప్పుకున్నామో బలవంతరాయ్ మెహతా కమిటీ, ఆ కమిటీ బలవంతరాయ్ మెహతా కమిటీ సూచించిన మూడంచెల పంచాయతీ స్థానంలో ఈ అశోక్ మెహతా కమిటీ రెండంచెల వ్యవస్థను ప్రవేశపెట్టిందనమాట. రెండు రెండంచెల రెండంచెల వ్యవస్థను సూచించింది. అయితే ఈ రెండంచెలు ఏంటంటే జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్తు, దాని కింద స్థాయిలో పదిహేను వేల నుంచి ఇరవై వేల జనాభా కలిగిన గ్రామ సముదాయాలతో ఒక ప్రాంతానికి మండల పంచాయతీలను ఏర్పాటు చేయాలని సూచించిందనమాట. అంటే ఇక్కడ మండల పంచాయతీలు అంటే గ్రామ పంచాయతీలు అవి లేవు అనమాట, మండల పంచాయతీ ఉందన్నమాట. అయితే గ్రూప్ టూలో గతంలో అడగడం జరిగింది, ఎన్ని ఎంతమంది జనాభాకు మండల పంచాయతీని అశోక్ మెహతా కమిటీ సూచించిందని అడగడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను సూచించింది ఎవరు అని కూడా అడగడం జరిగిందనమాట. ఇది ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ అశోక్ మెహతా కమిటీ ఏం చేసిందంటే గ్రామ పంచాయతీలకు అంటే పంచాయతీ సంస్థలకు స్వంతగా ఆర్థిక వనరులను సమకూర్చుకోవటానికి పన్నులు వసూలు చేసే అధికారాన్ని ఇవ్వాలని చెప్పడం జరిగిందనమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వము పంచాయతీరాజ్ సంస్థలను రద్దు చేయకూడదు. ఏం చేయాలి? ఆ తేదీ నుంచి ఆరు మాసాలలో తిరిగి ఎన్నికలు జరపాలి అని చెప్పడం జరిగింది. న్యాయ పంచాయతీలను అభివృద్ధి పంచాయతీలలాగా కాకుండా ప్రత్యేక సంస్థలుగా ఉంచాలి అని ఇక్కడ ఈ కమిటీ చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే అశోక మెహతా సూచించిన ఈ సూచనలు ప్రభుత్వము అప్పుడు జనతా ప్రభుత్వము పడిపోవటం వల్ల ఈ సూచనలు ఏవి కూడా అమల్లోకి రాలేదు. అయితే కర్ణాటక, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో అశోక్ మెహతా కమిటీ సూచనలను కొన్నిటిని పాటించడం జరిగింది అన్నమాట.